చిక్కు వెంట్రుకలకి సామాన్లు ఇచ్చే వాళ్ళు వచ్చారు. వీళ్ళు చేసే మోసం చూపిస్తాను. వీళ్ళు వెంట్రుకలు చింపి రెండు ఉండలు చేస్తున్నారంటే వాళ్ళు మోసం చేస్తున్నట్టే.
మళ్ళీ మొత్తం నువ్వే పెట్టాలి లోపట. కింద అలా పడేకు.
ఆరిపోయినాయి ఎంటికలు బాగా. ఇలా చుట్టి పెట్టుకోవాలి. ఎందుకంటే అండి కొంచెం నూనె వేసుకుంటే ఎంటికలలో మెత్తగా ఉంటాయి.
చుట్టకు చుట్టకులు ఇంకా చుట్టకలా ఉంచేసి.
చుట్టి కాటేత్తమ్మా.
వద్దు, అలా పెట్టు.
ఏం చేస్తున్నారు?
వీడియో చూస్తున్నా.
ఎందుకు? ఎందుకమ్మా?
ఉత్తిగా మీరేం చేస్తారా అని.
మేమేం చేస్తాం? తీయండి, ఈడి ఎందుకమ్మా?
యూట్యూబ్లో పెడతా.
ఎందుకు అలా పెడితే మంచిది కాదు, తీసేయండి.
ఏం కాదులే, నువ్వు అవన్నీ తీయాలి మళ్ళీ.
అయ్యేందుకు అలా పెడుతున్నారండి? అయ్యో తల్లి,
అన్ని ఎంట్రుకలు ఇస్తున్నాను కదా అని.
సరే, ఎవరైనా ఇస్తారు, ఇంటికన్నా కేజీలు కేజీలు ఇస్తారు ఎంటికలు.
సరేలే తీ.
తీయమ్మా, ఏడి ఎందుకు తీస్తున్నావు అండి? ఏడిది ఈడీలు తీస్తున్నారు ఎందుకు? ఏం బుజ్జి, ఈడే ఎందుకు తీస్తున్నావు? తీసేయమ్మా ఏడియా.
తీసేస్తానులే.
ఈడీలు ఎందుకు అట్లా? మేము వ్యాపారం చేసుకున్న వాళ్ళకి ఈడియలు పెడితే ఎట్లమ్మా? అలా ఈడియలు పెడుతున్నారు ఎందుకు?
దాంట్లో పెట్టు మొత్తం మళ్ళీ.
అయ్యో, అలా ఈడియలు పెడితే తీసేయండి. కాదు బుజ్జి, ఈడి ఎందుకు పెడుతున్నావు బుజ్జి? ఏమ్మా పట్టుకో, పట్టుకమ్మా.
పెట్టు,
ఈడి ఎందుకు పెడుతున్నావు? తీసేయమ్మా.
తీస్తానులే, నువ్వు పెట్టరా, అది నీకేంటి?
అయ్యో అట్లా ఈడి ఎందుకు
ఓసారి ఎంట్రుకల కింద పెట్టు, ఒకసారి చెప్తా.
పెడతా కానీ పట్టుకోండి. ఈడి ఎందుకు తీస్తున్నారండి?
కింద పెట్టు ఎంట్రుకలు.
ఏమో ఎంటకలు కంటే తీసుకుంటున్నాను, ఎంత బుగ్గులు పడుతున్నావు ఎందుకురా?
అదిగో అదిగో ఇక్కడ ఉండ వదిలేస్తావు.
నేను వదిలేనులే అమ్మా.
ఇది వద్దు, నువ్వు ఫస్ట్ పక్కన పెట్టు ఎంట్రుకలు, పక్కన పెట్టు, పెట్టు పెట్టు పెట్టు.
అయ్యో అలాగెందుకు ఈడి తీస్తున్నామమ్మా?
ఇగో రెండు ఉండలు ఉంటాయి, నువ్వు పక్కన పెట్టు,
అయ్యో ఈడీలు తీయటం ఎందుకమ్మా?
పక్కన పెట్టు మొత్తం అంది ఇట్లా చంచి పక్కన పెట్టు.
అట్లెందుకు చేస్తున్నావు? ఈడియో తీయడం తీస్తున్నావు ఎందుకు? ఎవరు మోసం చేసిండ్రేమో.
ఇలాగా 2 సార్లు మోసపోయా.
ఆహా, అందుకే ఈడియో తీస్తున్నారా? అలాగే చేస్తే తీసే ఈడియే.
కవర్లో పెట్టు నువ్వు ఫస్ట్. రెండు ఉండలు చేస్తారు మీరు, రెండు చేసి ఒకటేమో సంచిలో వేస్తారు.
ఆహా, అందుకే అలా తీస్తారని ఈడియో తీస్తున్నారా?
అలాగే చేస్తారు. ఆ సంచిలో వేసేమో మిగతా తీసుకెళ్ళిపోయి చిన్న ఉండేమో మాకు ఇచ్చేస్తారు.
అలా చేశారని అలా ఈడియో తీసినవేమో.
ఇస్తారా మరి? 100 గ్రాములు 300.
లోపల పెట్టాను ఫస్ట్.
ఏమ్మా, 100 గ్రాములు 300.
సరే ఇచ్చే.
డబ్బులు అయితే.
సరే మొత్తం పెట్టు.
మరి సామాన్లు తీసుకుంటారా, డబ్బులు తీసుకుంటారా?
మీరు ఇట్లాగా వచ్చి ఇళ్ళకి వచ్చి అలా చేయటం కరెక్టా?
అమ్మా ఎవరు తీసుకోరమ్మా, మీరేమో తీసుకుంటారు తీసుకుంటారని మీరు భయం.
నాకు తెలుసు కదా. ఇప్పుడు నువ్వు నా కళ్ళ ముందే రెండు ఉండలు, ఆహా
అమ్మా నేనేం చెప్పి తీసుకోలేదు, కాటేస్తానంటే వద్దన్నారు మీరు.
కాదు, రెండు ఉండలు చేస్తావు, మంచి పెట్టు.
మీరే తీసుకుంటున్నారా అన్నీ అన్నావు.
రెండు ఉండలు చేస్తావు, ఒకటేమో సంచిలో వేసుకుంటావు, ఒకటేమో కవర్లో వేసేస్తావు.
ఒకటి ఎవరు వేసుకోరు కానీ కాటేస్తాను.